అమ్మ పిలిచింది వెళ్ళిపోతున్నా నా బిడ్డ. అల్లుడా అల్లుడా మగిలయ్యా, అల్లుడా మగిలయ్యా, అల్లుడా రాజేశం, అల్లుడా రామస్వామి, నా అల్లుడు కుమారస్వామి కూడా వెళ్ళిపోయింది అయ్యా. నాకు నలుగురు బిడ్డలు, నాకు నలుగురు బిడ్డలయ్యా, నేను వెళ్ళిపోతానయ్యా. నా బిడ్డలు జాగ్రత్త అయ్యా. అల్లుడా మగిలయ్యా నేను పోతున్నా, అల్లుడా మగిలయ్యా వెళ్ళిపోతున్నా, అల్లుడా కొడుకా రామేశు నేను పోతున్నా, కొడుకా నా బిడ్డలు నీ చేతుల పెట్టి నేను పోతున్నా, నీ వెళ్ళిపోతున్నా కొడుకా, నీ వెళ్ళిపోతున్నా కొడుకా. బిడ్డ రాజేశ్వరి.
బిడ్డ రాజమణి, బిడ్డ ఉమ, బిడ్డ భాగ్యమ్మ, నాకు ఒక వాళ్ళతో కొడుకున్నాడవ్వా. ఏనాడు కన్న తల్లి ఇల్లును మర్చిపోవద్దవ్వా. ఏనాడు ఏనాడు కన్న తల్లి ఇల్లును మర్చిపోవద్దవ్వా. అవ్వగారింటి కాడ, అత్తవారింటి కాడ మాచ పరవాలు నీకాక అవ్వగారింటి కాడి కారం మెతుకులకే ఆశపడతావా. ఏనాడు అయ్యో మా అమ్మ లేదు మా నాన్న లేడని ఏనాడు నేను నా ఇల్లును మర్చిపోతావా. నా కొడుకు ఉంటానవ్వా, నాలే నన్ను చూసుకున్నట్టే నా కొడుకులను చూసుకోరవ్వా. నీ వెళ్ళిపోతున్నావా అవ్వా, నీ వెళ్ళిపోతున్నావా. అన్నా ఇలయ్య నన్ను పిలిచిండో నా కొడుకా, అన్నా ఇలయ్య నన్ను పిలిచిండో నా కొడుకా. వదినే మల్లన్న నేను పోతున్నా, వదినే చెల్లె సారక్క వెళ్ళిపోతున్నా, చెల్లె బావా మల్లయ్య నేను పోతున్నా, బావా మనవల పవన నేను పోతున్నా, మనవాడా మనవాడ సురేష్ నేను పోతున్నా, మనవాడ శివకుమార్ వెళ్ళిపోతున్నా, మనవాడ నేను పోతున్నా, మనవాడ విష్ణువే వెళ్ళిపోతున్నా, మనవాడ మనవాడ గౌరీశంకర్ నేను పోతున్నా, మనవాడ శ్రీనివాసు నేను పోతున్నా, మనవాడ రాజు మనవాడ సుమన మనవాడ శైలుకుమారు మనవాడ ప్రవీణ మనవాడ ముద్దుల తాతను నేను పోతున్నా, గారాల తాతను వెళ్ళిపోతున్నా, నీ బాగి నేను పోతున్నా, నీ బాగి వెళ్ళిపోతున్నా,
మరి చనిపోయిన వ్యక్తి మీద దానం చేస్తే పుణ్యం అన్న. మరి చనిపోయిన వ్యక్తి చనిపోయిన వ్యక్తి పాడమేస్తే పుణ్యం, కాటికాడ పుల్లేస్తే పుణ్యం బిడ్డ. మరి డప్పు కళాకారులు ఆడుతుండగా పాడుతుండగా చనిపోయిన రాజయ్య గారి జ్ఞాపకార్థంగా చివరి ఖర్చుగా భావించి మరి వంద రెండు వందలు డప్పులేస్తే పుణ్యంగా భావిస్తూ అమర హే రాజయ్య!
జోహార్ రాజయ్య గారికి.
మరి అల్లుడు రామస్వామి, మరి మా మామ లేడని చెప్పి బిడ్డ, తింటే కాదు తాగితే కాదు బిడ్డ, మరి ఏ లోకాన ఉన్న మా మామ మా మామ రాజయ్య గారి పవిత్రమైన ఆత్మ శాంతిగా ఉండాలి.
ఆ, అవును. ఆ.
మరి ఆ భగవంతుడు సన్నిధి చేరాలని చెప్పి బిడ్డ, తింటే కాదు తాగితే కాదు బిడ్డ, కళాకారులు ఆటపాట మెచ్చి బిడ్డ ఐదు వందల రూపాయలు ఇచ్చిన బిడ్డ వారి వారి కుటుంబానికి.